హాయ్ ఫ్రెండ్స్, తొలి ఏకాదశి రోజు కోసము పేలాల పిండిని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు పుట్నాలు, తరిగిన బెల్లం తురుము, ఒక కప్పు నెయ్యి, ఒక కొబ్బరి, యాలకులు కావలసిన పదార్థాలు. ఒక కప్పు జొన్నలని కడిగి పెట్టుకుందాము 2 టైమ్స్ చెత్త లేకుండా ఇలా కడిగి పెట్టుకున్నాను. ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకుందామో అదే కప్పుతో వేరే బాండీలో 3 కప్పుల వాటర్ వేసి వేడి చేసుకోవాలి. ఇలా 3 కప్స్ వాటర్ని వేడి చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేడి కానివ్వాలి ఈ వాటర్ని. కొద్దిగా వాటర్ హీట్ ఎక్కాయి. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న జొన్నల్ని వేసుకోవాలి. ఇవి కొద్దిసేపు బాయిల్డ్ అవ్వనిద్దాము. ఒక పొంగు వచ్చే వరకు వేడి చేద్దాము. ఇలా జొన్నలతో పేలాలు చేసుకొని ఈ పిండిని తినడం వల్ల మన బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. కొంచెం పిల్లలకి ఇలా చేసి పెట్టడం వల్ల హెల్త్ కూడా బాగుంటుంది. మనము దీన్ని పేలాలతో చేసిన పిండిని విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టి ప్రసాదంలాగా స్వీకరిస్తాము తొలి ఏకాదశి రోజు. ఎండాకాలం నుండి వర్షాకాలం వచ్చేసరికి మన బాడీలో చలికి తట్టుకునే శక్తి ఉండదు. ఇలా పేలాల పిండి తినడం వల్ల కొంచెం వేడిని పుట్టిస్తుంది, ఒంట్లో కొంచెం ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. మన బాడీ దేనికైనా తట్టుకునే శక్తి వస్తుంది. కావున ఏకాదశి రోజు ఈ పిండిని చేసుకొని తినడం మన పూర్వీకుల నుండి నేర్చుకుంటున్నాము. ఈ పిండి తయారు చేసుకోవడం ఎలా అనేది. వాళ్ళు ఏ ఫుడ్ చేసినా, ప్రతి పండగకి ఏ ఫుడ్ చేసినా దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. చూడండి, ఇప్పుడు అది బాయిల్డ్ అయిన దాన్ని వంపేసుకుందాము. దీన్ని 2 అవర్స్ ఆరబెట్టుకుందాము. ఇలా 2 అవర్స్ ఫ్యాన్ గాలికి ఆరబోసుకున్నాను. ఇప్పుడు అది ఆరేసరికి కొబ్బరిని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పౌడర్ చేసుకొని పక్కకు పెట్టుకుందాము. అలాగే పుట్నాలను కూడా పౌడర్ చేసుకుందాము. 2 ఇలాచీ వేసుకున్నాను దీనికి. ఇట్లా విడివిడిగా చేసుకొని ఒక ప్లేట్లో పోసుకోవాలి. 2 అవర్స్ తర్వాత చూద్దాం, జొన్నలు ఆరిపోయాయి. ఇప్పుడు కొన్ని కొన్ని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి పేలాలు కావడానికి. ఇప్పుడు కొన్ని పేలాలు వేసుకుందాము. కొద్ది కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే వేగవు. ఇప్పుడు ఇవి వేగుతున్నాయి. దీని మీద మూత పెట్టుకుందాము. ఇవి పాప్కార్న్ లాగానే మొత్తం వేగినాయా లేదా అనేది మనకు తెలిసిపోతుంది. మూత పెట్టుకుందాం వేగే టైంలో.
చూడండి, ఇలా పెట్టుకొని కొద్దిసేపు చూద్దాము. సౌండ్ ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు పాప్కార్న్ అయినట్టు. ఇప్పుడు ఇవి పేలాలు రెడీ అయినాయి. సౌండ్ ఆగిపోయింది. ఇప్పుడు మరికొన్ని వేసుకొని పాప్కార్న్ చేసుకుందాము, పేలాలలాగా చేసుకుందాము. ఇప్పుడు ఇందులో తగినంత బెల్లం ఇలా చేసుకొని పౌడర్ చేసుకుంటున్నాను. ముందుగా చేసుకున్న కొబ్బరి పుట్నాలలో ఇది బరకగా చేసుకున్న పేలాల పిండి వేసుకున్నాను. కొంతమంది పాప్కార్న్తో కూడా చేస్తారు, నేను జొన్నలతో చేస్తున్నాను. ఎలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ ఒక్కొక్క సారి మిక్సీ పట్టుకుందాము అయిన పేలాలని. ఒకసారి మిక్సీ పట్టుకునేసరికి మిగతావి అవుతుంటాయి. ఇలా మొత్తం ఒక కప్పు పేలాలు తీసుకుంటే 5-6 కప్పుల పేలాలు అవుతాయి మనకి. ఇంకెక్కువనే అవుతాయి, కాకపోతే కొన్ని వేగని కూడా ఉంటాయి కనుక మనకి మంచిగా వేగనిచ్చుకుందాము. ఇలా అన్నీ పౌడర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పోసుకుందాము. బెల్లము సరిపడా పౌడరు ఒకేసారి లాస్ట్కి వేగిన పేలాలో వేసుకొని తగినంత బెల్లం వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిన దాంట్లో నెయ్యి వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేను దేవుడికి ప్రసాదంగా ఎలా చేస్తానో మీకు ముందుగా ఇలా చేసి చూపిస్తున్నాను. చూడండి, హెల్దీ అయిన పేలాల పిండి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.